Hi friends, welcome to my channel.
మొన్న స్వామి వెళ్ళాడు అంటలే.
చూడండి, మేము విజయవాడ నుండి అమరావతి వెళ్తున్నాం. అమరావతి రోడ్డులో నేను video చేస్తున్నాను. చూడండి, ఈ రోడ్డుకి ఇరువైపులా చెట్లు కూడా ఎలా ఉన్నాయో చక్కగా, పైన కూడా లైటింగ్ మొత్తం చాలా అద్భుతంగా ఉంది. చెట్లు కూడా చూడండి, ఇరువైపులా భలే నాటారు, నీట్గా ఉంది.
అమరావతి రాజధాని అని చెప్పి.
మన రాజధాని, ఏపీ రాజధాని అమరావతి రోడ్లో మేము ఊరెళ్తున్నాం. చెట్లు, లైటింగు, అసలు ఈ యొక్క ఏరియా చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత బాగుందో. ఇంకా కన్స్ట్రక్షన్ పనులు జరుగుతున్నాయి కొన్ని. అదే మీకు video ద్వారా తెలియజేస్తున్నాను. చూడండి, లైటింగ్లు కూడా చాలా బాగున్నాయి, మంచిగా పెట్టారు. చక్కగా గార్డెను, చెట్లు, లైట్లు, ఇంకా వర్క్ అంతా కూడా జరుగుతుంది. చూడండి ఎంత బాగుందో. ఇది మన ఏపీ రాజధాని అమరావతి రోడ్డు అన్నమాట. చాలా అద్భుతంగా రెడీ చేశారు రోడ్డుని కానీ, డెకరేషన్ కానీ, చెట్లు కానీ, ప్లాంటింగ్ కానీ ఎంత బాగుందో చూడటానికి. అందుకే మీ అందరికీ యూట్యూబ్ ద్వారా తెలియచేయాలి, చూపించాలనే ఉద్దేశంతో video చేస్తున్నాను. చూడండి, మనం ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి చూడాలంటే చూడలేం కాబట్టి ఈ యొక్క అందమైన దృశ్యాలని video ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను.
నేను వెళ్ళిపో, రిటర్న్ చేస్తున్నాడు, టర్న్ చేస్తున్నాడు.